దేవుడు ఒకరోజు నన్ను లేపుతున్నాడు. అదే ఈ లోకంలో నాకు ఏమి ఇవ్వకపోయినా ఒక లోకం ఉంది, ఆ లోకమే పరలోకం. నేను అక్కడ సంపాదించుకుంటా అని చెప్పేవాడిగా ఉండాలి. ఈ రోజున ఎంతోమంది ఏమన్నా, ఆ రోజు ప్రార్థనకి వెళ్తున్నావులే, వాక్యం వింటున్నావు, అన్నీ చేస్తున్నావు, ఏమీ నీ బ్రతికేం మారలేదుగా, తినటానికి తిండి కూడా లేదుగా, తాగడానికి నీళ్లు లేవు, కానీ ఎగతాళి చేసేవాళ్ళు. వాళ్ళ మాటలు విన్నావా నువ్వేమైపోతున్నావు? పడిపోతున్నావు. దేవుడు ఏమంటాడంటే ఒకటే మాట అంటాడు, ప్రాణమిచ్చి ప్రాణమిచ్చా నీకోసం. ఏమంటున్నాడు? ప్రాణమిచ్చా నీకోసం. కల్వరి సిలువలో నీ పాపమునంతా మోసింది నేను, నీ బంధువు కాదు, నీ మిత్రుడు కాదు, నీ శత్రువు కాదు, నీ పొరుగు వారు కాదు, వీళ్ళు వాళ్ళు కాదు నిన్ను మోసింది. నిన్ను ప్రాణం కంటే ఎక్కువ ప్రేమ.